Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. డిసెంబర్ 6 నాగుల పంచమి. నాగుల పంచమితో పాటు ఆ రోజుకు ఇంకొక విశేషం కూడా ఉంది. ఏంటి అంటే విష్ణుమూర్తికి సంబంధించిన నక్షత్రం శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్న రోజు ఆ రోజు. కాబట్టి చాలామంది అంత పరమ పవిత్రమైన విష్ణుమూర్తికి శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్న రోజున కనుక ఎక్కువగా కష్టాలు పడి ప్రతి పనిలోనూ ఆటంకం ఎదురయ్యి ఇలా రకరకాలుగా ఇబ్బంది పడే వాళ్లకు ఒక మంచి విధి విధానాన్ని కనుక ఆచరిస్తే ఆ కష్టాల నుంచి బయటపడే రోజుగా చెప్పవచ్చు. అయితే మనందరం కూడా మాట్లాడుకుంటూ ఉంటాము, మనకు ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా విష్ణుమూర్తిని ఆరాధిస్తే విష్ణుమూర్తి తొలగిస్తాడు అని చెప్పి నమ్మకం కూడా ఉంటుంది. అటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజున మంచి విధి విధానాన్ని ఆచరిస్తే ఆ కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆ విధానం ఏంటో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Nandibatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, డిసెంబర్ 6న నాగుల పంచమి అని చెప్పి చెప్పారు. అదే రోజున విష్ణుమూర్తికి సంబంధించిన శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్న మరొక ప్రత్యేకమైన రోజు. అయితే చాలామంది నిత్య జీవితంలో రకరకాల కష్టాలు పడుతుంటారు. కష్టాలు లేని వారే ఉండరు అనుకోండి. కానీ ఎక్కువ కాలంగా మనం కోరుకున్న కోరికలు తీరకుండా ప్రతి పనిలోనూ ఆటంకం కలుగుతూ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారు ఎటువంటి దేవాలయానికి వెళ్తే, ఎటువంటి విధి విధానాన్ని ఆచరిస్తే వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుందంటారు, తెలియజేయండి.
వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా ఈ యొక్క కార్యక్రమం కనుక చూసినట్లయితే ఈ మార్గశిర మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇవన్నీ మనం చెప్పుకుందామమ్మా. మార్గశిర మాసంలోనే గొప్పదైనటువంటి రోజుగా అనేక ఉన్నాయి చెప్పబడినటువంటి రోజులు.
అవును.
మనకు విభూతి యోగంలో భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఏమన్నాడు? మాసోహం మాసానాం మార్గశీర్షోహం, అంటే అన్ని మాసములలోకెల్లా మార్గశిర మాసమే నేను అన్నట్టుగా చెప్పాడు.
ఆహా.
అంటే విష్ణు అవతారాలే కదా ఇవన్నీ కూడా.
అవును.
మరి ఈ విష్ణు యొక్క జన్మ నక్షత్రం ఏంటి?
శ్రవణ నక్షత్రం.
శ్రవణ నక్షత్రం. ఈ యొక్క 6వ తారీఖు రోజున పంచమి, షష్ఠి కూడా కలిసి వచ్చింది మధ్యాహ్నానికి, మరియు శ్రవణ నక్షత్రం ఉంది. ఈ యొక్క 6వ తారీఖు దాటిన తర్వాత ఇక మార్గశిర మాసంలో మళ్ళీ విష్ణు సంబంధమైనటువంటి శ్రవణ నక్షత్రము ఇంకా మరొకటి లేదు.
ఆహా.
కాబట్టి సమస్తమైనటువంటి కష్టాల గురించి తెలియజేసుకుందామమ్మా. అంటే ఇప్పుడు చాలామంది వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో అనేక రకాలుగా కష్టాలు పడుతుంటారు.
అవును.
ఈ కష్టాలన్నీ కూడాను మనం చెప్పుకుంటే సంచిత పురాకృత ప్రారబ్ధ కర్మదోషాలు ఒకటి, ఇక తాను తెలిసి తెలియక చేసినటువంటి కర్మదోషాలు ఒకటి. తాను ఏ వంశంలో జన్మించి ఉంటాడో, అనగా మానవుడు ప్రతి ఎక్కడో ఒక చోట జన్మిస్తాడు. ఆ జన్మించినటువంటి వంశంలో తరతరాలుగా ఏవైనా దోషములు కలిగి ఉంటే ఆ దోషాలన్నీ ఈ యొక్క జన్మించినటువంటి వ్యక్తులకి కూడా సంప్రాప్తమవుతాయి. ఇప్పుడు మనము ఇక్కడ ఈ రూమ్లో కూర్చున్నామమ్మా. ఈ రూమ్లో కూర్చొని ఈ రూమ్లోకి రాకముందే ఒక సెంట్ స్మెల్, ఏదో మంచి స్మెల్ వచ్చింది అనుకోండి, ఇక్కడ కూర్చున్న మనకు కూడా ఆ స్మెల్ వస్తుంది కదా.
అవును.
కాబట్టి మనం ఏ వంశంలో జన్మిస్తామో ఆ వంశం వాసనలు కూడా మనకు అంటుతాయి. అంటే ఏంటి, వాళ్ళకి సంబంధించినటువంటి పాప పుణ్యాలు కూడా మనం మోయాల్సి వస్తుంది.
ఆహా.
అది గత జన్మ కర్మానుసారం మానవ జన్మ ఎత్తుతారు. అది పునర్జన్మకు సంబంధించినటువంటి సిద్ధాంతాలు. అవి తర్వాత విషయాల్లో తెలియజేసుకుందాం కూలంకషంగా. ఇక మానవులకి కష్టాలు ఎలా వస్తాయి? ఇంకా పుట్టిన దారభ్యత ప్రతి వ్యక్తికి కూడాను చిన్నపిల్లల దగ్గర నుంచి అనారోగ్యాలు, విద్యా విషయంలో, అలాగే అన్నీ బాగున్న ఉద్యోగం సరిగ్గా దొరక్క, చదువుకున్న ఉద్యోగానికి సరిగ్గా దొరక ఎంతమంది లేరమ్మా బయట సాదా సీదా ఉద్యోగాలతో. ఎంటెక్ చేసిన వాళ్ళు 15,000కు చేయట్లేదా? అదే బీకామ్ చదువుకున్న వాళ్ళు లక్షలు సంపాదించట్లేరా? మరి ఈ తేడా ఏంటి? కాబట్టి ఏదో ఒక దోషం వాళ్ళని వెంటాడుతుంది కాబట్టి వాళ్ళు అంతగా వృద్ధిలోకి రాలేకపోతున్నారు.
ఇబ్బంది.
ఇక ఉద్యోగం అన్నీ బాగుంటాయి, కానీ వివాహం విషయంకి వచ్చేసరికి వివాహాలు కావట్లేరు. చాలామంది అపాయింట్మెంట్ తీసుకుంటే 1975లో పుట్టిన వాళ్ళు, 80లో పుట్టిన వాళ్ళు వివాహాలు కావట్లేవు, ఏం చేయాలండి అని అడుగుతుంటారు. వాళ్ళ వంశాంకులో ఇవన్నీ కూడా చూసినట్లయితే కొన్ని దోషాలు కనబడుతున్నాయి. కాబట్టి వివాహాలు కాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. ఇక ఈ కాలంలో ఇంటర్ కాస్ట్, ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరిగిపోతున్నాయి.
అవును.
మనం రీసెంట్గా చూసామంటే సెలబ్రిటీస్ కూడా వాళ్ళకన్నా వయసులో పెద్ద ఉన్నవాళ్ళు, వాళ్ళు ఒక మతం అయితే ఇంకొక మతం వాళ్ళని చేసుకుంటున్నారు. మనకు పేర్లు అనవసరం, కానీ ఇప్పుడు వార్తల్లోకి ఎక్కారు వాళ్ళు. కాబట్టి ఇంటర్ కాస్ట్, ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతుండడం. ఇక అన్నీ బాగుండి చక్కగా వివాహమై సంతోషంగా, ఒకప్పుడు పెళ్లి చేసిన తర్వాత సంతోషంగా ఉండేటువంటి వాళ్ళు, కానీ ఇప్పుడు పెళ్లి చేసినటువంటి అమ్మాయి తల్లిదండ్రులకి అబ్బాయి తల్లిదండ్రులకి బాధలే ఉన్నాయి. ఎప్పుడు ఏం గొడవలు అవుతాయో, ఏం వార్త వినాల్సి వస్తుందో, అమ్మాయి వెళ్ళిపోయిందనే వార్త, లేదా అబ్బాయి వదిలేశాడేమనే వార్త, ఇవన్నీ దాంపత్య సౌఖ్యం లేకపోవడం. పోనీ అన్నీ బాగున్నాయనంటే సంతానం విషయంలో ఇబ్బందులు పడుతూ ఉండడం. ఇక అన్ని రకాలుగా ఉన్నారు, కానీ భార్యాభర్తలు సంపాదిస్తుంటారు, కానీ డబ్బు సంపాదించిందంతా ఎక్కడికి పోతుందో తెలియదు. 20వ తారీఖు నుంచి మొదలు పెడుతుంటుంటారు, ఎప్పుడు 1వ తారీఖు వస్తుందా, శాలరీ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి.
అవును.
ఇలాంటి స్థితిగతులు ఉన్న వాళ్ళు ఉంటారు. తరచూ అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటుంటారు, తరచూ ప్రయోగ బాధలతో బాధపడుతూ ఉంటుంటారు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో ఈ సంబంధించినటువంటి సంబంధ బాంధవ్యాలు ఉండవు. తల్లిదండ్రుల మాటలు పిల్లలు పెడచెవిన పెడుతుంటుంటారు. అనేక దుర్మార్గాలకి బానిసలైపోతుంటుంటారు, మద్యం, మత్తు పదార్థాలు వాటి వంటికి. ఇక తిరగని చెట్టు అంటూ లేదు, మొక్కని దైవం అంటూ లేదు. ఏ పాపం చేసుకున్నామో అనేక రకాలుగా మన సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఏ పని ముందుకు సాగట్లేదు, ఏ దైవం కరుణించట్లేదు అని చెప్పి బాధపడే వాళ్ళు ఉంటారు. గొప్పగా సంపాదించి ఒక అనాలోచిత నిర్ణయం తీసుకొని ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేయడం, పూర్తిగా నష్టపోవడం. ఈ మధ్య కులశేఖర్ గారు గేయ రచయిత చనిపోయారు కదమ్మా.
అవునండి.
వారి జీవితంలో చూసుకుంటే గొప్పగా సంపాదించి అనాలోచిత నిర్ణయం తీసుకొని ఒక సినిమా చేయడం వల్ల పూర్తిగా డబ్బు నష్టపోయి రోడ్డున పాలవ్వాల్సి వచ్చింది. ఇలాంటివి అంటే మచ్చుకి మాత్రమే. ఉదయ్ కిరణ్ జీవితం చూసుకోండి, ఉవ్వెత్తున ఎగిన కెరటమే కదా, అతను చూడనంటూ లేదు కదా. కానీ అకస్మాత్తుగా ఎందుకు అతని లైఫ్ క్లోజ్ అయిపోయింది, సూసైడ్ చేసుకోవాలని ఎందుకు వచ్చింది? ఇవన్నీ కొన్ని దోషాలు ఆ యొక్క కుటుంబంలో ఉంటుంటాయి. కాబట్టి ఆ దోషాల ప్రభావం జన్మించినటువంటి వ్యక్తులు ఇప్పుడు పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళ మీద పడుతుంది. ఇంకా చెప్పాలి అని అంటే ఇక ఎన్నో ప్రయత్నాలు చేశాం, ఇక విసిగి వేసారిపోయాం అని చెప్పి బాధపడే వాళ్ళు చాలామంది ఉంటుంటారు. ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది, కానీ ఇల్లు కట్టుకోలేకపోతారు. మొన్న ఒక అపాయింట్మెంట్ తీసుకున్నాడు, స్టూడియోలో పనిచేస్తాడు, 25 సంవత్సరాల నుంచి ఒకే దాంట్లో పనిచేస్తున్నాడు, ఎదుగు బొదుగులేని జీవితం. అంటే పెద్దగా సాధించుకున్నదంటూ ఏమీ లేదు ఆ అబ్బాయి. ఎందుకు నాకు కలుగుతుంది, నా జాతకంలో ఏం లోపం ఉంది ఇలా అన్నప్పుడు మానవుల జీవితాలలో ఇలాంటి సంఘటనలు, దుస్సంఘటనలు ప్రతి కామన్గా ఉన్నాయమ్మా. వీటన్నిటికీ కనుక చూసుకున్నట్లయితే మానవుడు అనేక రకాల శాపాల ప్రభావం, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఏ వంశంలో జన్మిస్తామో ఆ వంశం పూర్వీకులు తాత ముత్తాతల యొక్క తరాలలో జరిగినటువంటి దుష్ప్రభావాలని మోయాల్సి వస్తుంది. వాళ్ళు ఇచ్చిన ఆస్తుల్ని ఎలా అయితే మనం అనుభవిస్తున్నామో వాళ్ళ హయాంలో జరిగినటువంటి దోషాలు కూడా ఆ యొక్క వంశం వాళ్ళని వెంబడిస్తుంది.
అవును.
ఇది ఒక దోషంతో ఒక కార్యక్రమంతో పోయేది కాదు. ఇది తెలియదు చాలామందికి, ఎందుకు మనకి కష్టాలు వస్తున్నాయో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. కానీ వాస్తవానికి చూసుకుంటే ఈ అన్నిటికీ మూల కారణం ఏంటంటే పితృశాపం. ఈ పితృశాపం ఎవరికైతే కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబంలో చాలా మటుకు ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. వాళ్ళు ఆ పితృశాపం తొలగించుకుంటే తప్ప వాళ్ళు ఈ యొక్క మంచి ఉన్నత స్థానానికి కోరుకున్న జీవితాన్ని పొందలేకపోతారమ్మా.
ఇవన్నీ ఇబ్బందులు ఉండి వృద్ధి లేకపోవడము ఇవన్నీ కూడా పితృశాపం వలన అన్నారు కదా. మరి ఇది ఉంది మనకు అని చెప్పి ఎలా తెలుస్తుంది ఆ కుటుంబానికి?
పితృశాపము అనేటువంటిది మనం గమనించుకున్నట్లయితే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అలాగే ఈ ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు ఎవరి కుటుంబంలో అయితే ఉంటాయో, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ సంబంధించిన, లివర్ సంబంధించినటువంటి క్యాన్సర్ సంబంధించిన రోగాలతో ఎవరైతే బాధపడుతూ ఉంటుంటారో, 60 సంవత్సరాల లోపల అల్పాయుష్తో ఎవరు చనిపోతుంటారు, ఎవరి కుటుంబంలోనైతే పామును చంపినా, పిల్లిని చంపినా, అలాగే స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య ఎవరిని చంపినా ఇవన్నీ కూడా పితృశాపాలుగా మారుతాయమ్మా. కాబట్టి ఈ పితృశాపము అనగా కరోనాలతో ఎవరైతే చనిపోరో వాటిని కూడా పితృశాపం. కాలసర్పదోషంలో ఎవరు జన్మిస్తారో వాళ్ళకి పితృశాప ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఈ పితృశాప ప్రభావం వలన ఏమవుతుందంటే సింపుల్గా ఒకే మాట చెప్పాలంటే అనుకున్నవి నెరవేరవు, అన్నీ నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. ఇది సంబంధించినటువంటిది.
మరి దీనికి ఎటువంటి విధానాన్ని ఆచరించాలంటారు బయటపడడానికి?
ఈ పితృదోష నివారణకి సంబంధించి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా పితృదోష నివారణ జరగాలి అంటే నారాయణుడి యొక్క అనుగ్రహం కావాలి. అందుకనే నారాయణ బలి అనే కార్యక్రమం చేయిస్తారు. పితృదేవతలు అనగా మోక్షాన్ని పొందని ఆత్మలకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి మోక్ష నారాయణ బలి అనేటువంటి కార్యక్రమం జరుపుకోవాలి.
ఆహా.
ఈ మోక్ష నారాయణ బలి కార్యక్రమం నారాయణునికి సంబంధించినటువంటి జన్మ నక్షత్రం ఈ మార్గశిర మాసం నారాయణుడికి సంబంధించినటువంటి మాసంగా చెప్పబడి ఉంది. అటువంటి నారాయణునికి సంబంధించినటువంటి నక్షత్రమైన శ్రవణ నక్షత్రము, నారాయణునికి ఇష్టమైన మాసము మార్గశిర మాసము డిసెంబర్ 6వ తారీఖు రోజున వస్తుంది.
శ్రవణ నక్షత్రం.
కాబట్టి ఈ యొక్క డిసెంబర్ 6వ తారీఖు రోజున ఈ మోక్షనారాయణ బలి పూజ ఎవరైతే జరిపించుకుంటారో వారికి సంపూర్ణమైనటువంటి పితృదేవత అనుగ్రహము, పితృదేవతలకి మోక్షప్రాప్తి వాళ్ళ జీవితంలో ఇక నుంచి వాళ్ళ జీవితంలో చాలా బాగా చక్కగా జరిగిపోతాయి. అయితే చాలామంది ఏంటనంటే ఈ యొక్క పితృదోషం అనేటువంటిది దీని యొక్క చెప్పాలి అని అంటే ఒకప్పుడు సశాస్త్రీయంగా జరిగేటువంటి విధానాన్ని దీన్ని కమర్షియల్గా చేయించారమ్మా. కమర్షియల్గా అనంటే మనం చెప్పుకోవాలనంటే దీని నుంచి మనకు గత 15 సంవత్సరాలుగా ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు మా పీఠం ఆధ్వర్యంలో జరుగుతూ వస్తూ ఉన్నాయి.
జరుగుతుంది.
అయితే ఈ యొక్క డిసెంబర్ 6వ తారీఖు రోజున కూడా మా పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అయితే దీన్ని కమర్షియల్గా ఎందుకు చేస్తున్నారు చాలామంది అని అంటే ఇది బ్రాహ్మణులు మాత్రమే చేయగలిగింది. ఎందుకంటే బ్రాహ్మణులకు మాత్రమే మంత్రము ఇవన్నీ విధానాలు.
అవును.
బ్రాహ్మణులు కానీ అబ్రాహ్మణులు కూడా దీన్ని ఒక వ్యాపారంగా మలుచుకొని బ్రాహ్మణులను ముందర పెట్టి దీన్ని వ్యాపారంగా చేస్తున్నారు. ఏమవుతుంది అప్పుడు కమర్షియల్ అయిపోతుంది.
అవును.
ఎంతసేపటికి ధనార్జనే ధ్యేయంగా ఆ బ్రాహ్మణుని ముందర పెట్టి చేయిస్తూ ఉంటుంటారు. తద్వారా ఏమవుతుంది, మీకు క్వాలిటీ రాదు. అంటే ఎలా చెప్తున్నారంటే ఈ యొక్క ఉన్న 27 నక్షత్రాల్లో 19 నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళందరూ పితృదోషం అని అంటున్నారు. ఇది మొదటి కమర్షియల్.
ఆహా.
రెండవది, పితృదోషం తొలగిపోయే అవకాశం ఉంటేనే మా వీడియో చూస్తావు, పితృదోషము ఉన్నవాళ్ళు మాత్రమే మా వీడియో చూస్తారు. ఇంకా నువ్వు స్పందించలేదు ఈ వీడియోకి అనంటే నీకు ఇంకా పితృదోషం పోనట్టు. నీ పితృదోషం తొలగిపోయే మార్గం ఉన్నప్పుడు మాత్రమే మళ్ళీ మేము ఆ రోజు చూసామని చెప్పి మళ్ళీ మా దగ్గరికి వస్తావు. నన్ను చూసేవాళ్ళు, నన్ను కలిసేవాళ్ళు, ఇంట్లో పశుపక్షాదులు వచ్చేవాళ్ళు కూడా ఈ పితృదోషానికి సంబంధించిన వాళ్ళే. నన్ను చూసిన వాళ్ళందరూ పితృదోషం ఉన్నట్టే నా వీడియో చూస్తే అనేటువంటి భ్రమ ఒక హిప్నటైజ్గా మనం మరలు చేసేసి దీన్ని ఒక కమర్షియల్ యాక్టివిటీగా చేసేసి సరైనటువంటి విధానంగా బ్రాహ్మణుల ద్వారా చేయించకుండా ఎవరైతే నాకేంటి, ఎలా పోతే నాకేంటి, ధనార్జనే ధ్యేయంగా ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి దీన్ని మనకు మొదటి నుంచి సశాస్త్రీయంగా మన ఆధ్వర్యంలో జరుగుతూ వస్తుంది. కాబట్టి బ్రాహ్మణుల సంఖ్య ఇక్కడ ప్రధానం. చాలామంది ఏంటనంటే ఒక బ్రాహ్మణుడితోనే ఈ యొక్క పితృదోష కార్యక్రమం అంతా చేయిస్తున్నారమ్మా. ఇది చాలా తప్పు. విధి విధానాలు కనుక చూసుకున్నట్లయితే ముందుగా బ్రాహ్మణుడి యొక్క సంబంధించినటువంటి ప్రేత సంకల్పం. అసలు చాలామంది చెప్పినటువంటిది ఏంటంటే అలాంటి వ్యక్తులు అంటే మోసపూరితముగా జరిగేటువంటి విధానంలో జరిగే విధానం ఎలా ఉంటుందనంటే సరైనటువంటి మంటపారాధన జరగదు, రజ్జుబంధనం అని ఉంటుంది. తర్వాత ఈ సంబంధించిన ప్రేత ఆవాహనం ఉంటుంది, అది సరిగ్గా చేయించలేకపోవడం, అలాగే పంచసూక్త పారాయణాలు చేయకపోవడం, విష్ణు సూక్తము, నారాయణ సూక్తము, రుద్ర సూక్తము, సవితృ సూక్తము, పితృ సూక్తము, ఇట్లాంటివి కొన్ని పారాయణాలు ఉంటాయి. అవి చేయాలి బ్రాహ్మణులు.
ఆహా.
ఆ బ్రాహ్మణులు వచ్చి కూర్చొని చేయాలి, అది చేయించలేకపోవడం. హోమం దగ్గర కూడా ఒక్క బ్రాహ్మణుడే ఉంటారు కదా, ఆ ఒక్క బ్రాహ్మణే హోమం దగ్గర కూర్చొని చేయించడం. ఇది జరగాలంటే కనీసము 3 నుంచి 4 గంటల ప్రక్రియ.
ఆహా.
కానీ కమర్షియల్ యాక్టివిటీతో గంట గంటన్నరలో అయిపోగొట్టేస్తున్నారు. అద్భుతాలు అద్భుతాలు జరిగిపోతున్నాయని చెప్తున్నారు. పితృదోషం తొలగిపోతే ఏమవుతుంది అని అంటే మనం చేసే పనిలో నిజాయితీ ఉంటుంది కదా, ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడు. కాకపోతే ఈ పితృదోషం సంబంధించిన నివారణ పూజా విధానాల్లో అనేకమైనటువంటి ఉన్నాయి. వీటిలో ప్రతి నెల ఒక్కొక్క కొన్ని పుణ్యతిథులు ఉంటాయి. ఈ మార్గశిర మాసము మన పీఠం ఆధ్వర్యంలో డిసెంబర్ 6వ తారీఖు రోజున శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున డిసెంబర్ 6వ తారీఖు రోజున చేయిస్తున్నాం. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవరైనా కానీ ఈ యొక్క నారాయణ యొక్క అనుగ్రహం ఎవరైతే పొందుతారో వాళ్ళకి పితృదోష నివారణ జరిగిపోయి వాళ్ళ కుటుంబంలో సంతోషము, సుఖం. అంటే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఏంటమ్మా, దుర్మరణం పాలైనటువంటి వ్యక్తి యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో అది మోక్షాన్ని పొందకుండా బాధపడుతుంది. ఎలాంటి బాధపడుతుందనంటే ఒక స్త్రీమూర్తి డెలివరీ అయితే ఎంత బాధ అనుభవిస్తుందో ఒక శిశువుని జన్మనివ్వడానికి అంతకి 1000 రెట్ల బాధని ఆ స్త్రీమూర్తి అనుభవిస్తుందో ఆ బాధ 1000 రెట్ల బాధ ప్రేతంలో ఉన్ననగా మోక్షాన్ని పొందనటువంటి తల్లిదండ్రులు కానీ, తాత ముత్తాతలు కానీ, అన్నదమ్ములు కానీ, బాబాయిలు పిన్నమ్మలు కానీ, మేనమామలు కానీ, మేనత్తలు కానీ, ఇలా బాబాయిల కొడుకులు, పెదనాన్న కొడుకులు, వీళ్ళందరూ. ఇప్పుడు చాలామంది అనేటువంటిది ఏంటంటే భార్య అనగా భార్య మమ్మల్ని పెళ్లి చేసుకుని వచ్చింది, మా ఇంటికి వచ్చింది కదా, ఇంకా భార్య తరపు మాకేంటి సంబంధం అని అంటుంటారు. కానీ వాస్తవానికి భార్య తరపు 3 తరాలు పెళ్లి చేసుకున్నందుకు గాను 3 తరాలు లెక్క.
ఆహా!
అందుకనే పిల్లలకి పుట్టేటువంటి జీన్స్ విషయంలో చూసుకుంటే తండ్రి వైపు DNA test చేస్తే తండ్రి వైపు 6 తరాల లెక్కలు, తల్లి వైపు 3 తరాల లెక్కలు.
హ్మ్. అవును.
అందుకే వాళ్ళల్లో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ డిఎన్ఏలోగా పుట్టే పిల్లలకి సంక్రమిస్తాయి. కాబట్టి ఆ విధంగా మనకు సైన్స్ చెప్పింది, మన శాస్త్రంలో ఉన్నదే సైన్స్ చెప్పింది.
అవును.
కాకపోతే శాస్త్రము మనకు వివరించి చెప్పలేదు, సైన్సు రుజువుతో చూపిస్తుంది. శాస్త్రం రుజువు ఉండదు.
హ్మ్.
మనకన్నిటికీ రుజువు కన్నా మహర్షుల మాటే పెద్దపీట. ఇక ఆడవాళ్ళు ఉన్నవాళ్ళు ఈ పూజా కార్యక్రమాలు చేసుకోకూడదు.
హ్మ్.
కాబట్టి తండ్రి లేని బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించుకోవచ్చు.
హ్మ్.
దూర ప్రాంతాలు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు, బిజీ స్కెడ్యూల్లో ఉన్నవాళ్ళు రాలేరు. కాబట్టి వాళ్ళ ప్లేస్లో బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది.
అవును.
5వ తారీఖు రోజున బయలుదేరుతాం. 6వ తారీఖు రోజున కార్యక్రమాలన్నీ కూడా చేయించుకొని మళ్ళీ 7వ తారీఖు ఉదయం కల్లా హైదరాబాద్లో ఉండడం జరుగుతుంది.
హ్మ్.
ఇలాంటివన్నీ కూడా సశాస్త్రీయముగా నిజాయితీగా చేయించుకుంటేనే ఫలితమమ్మ.
హ్మ్.
మోసపూరితమైనటువంటి మాటలతో నయవంచనకి గురైపోయి ఎవరైతే వెళ్ళిపోతారో వాళ్ళకి పరిహారం దొరకట్లేదు.
అవును.
తద్వారా ఏమవుతుంది, వాళ్ళు వెళ్ళామని తృప్తి కలుగుతుంది. ఇప్పుడు ఫేస్బుక్లో వంటలు వండి ఫోటో పెట్టామనుకోండి, వాళ్ళు చూసిన వాళ్ళు తిన్నట్టు కడుపు నిండుతుందా?
లేదు.
అలాగే ఈ గంట గంటన్నరలో చేయించడం, ఎందుకనంటే చాలామంది అనేక రకాలుగా చేయిస్తారు.
హ్మ్.
దాదాపు 600 కుటుంబాలు చేయించేటివి ఉన్నాయి భారతదేశంలో.
ఆ!
అందులో సశాస్త్రీయంగా చేయించే వాళ్ళు మంచి ఉంటుంది, ప్రతి వృత్తిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ మంచిని ఎన్నుకోవడం అనేది మన విజ్ఞత.
అవును.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మీరు స్వయంగా వెళ్ళినా, మన ద్వారా వెళ్ళినా మీకు రుసుము విషయంలో ఎటువంటి తేడా ఉండదు. కాబట్టి చక్కగా నిజాయితీగా నిలబడి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని జరిపించే బాధ్యత మాది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు డిసెంబర్ 6వ తారీఖు రోజున జరిగేటువంటి పితృదోష నివారణ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క దైవానుగ్రహం, పితృదేవత అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా శ్రవణ నక్షత్రం చాలా విశేషమైన నక్షత్రంగా చెప్పబడిందండి.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.